కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా ఏం ఆనవాళ్ళు లేకుండా చేస్తావు? ప్రపంచ దేశాల నుండి వచ్చిన సుందరిమణులు మొత్తం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టిన సెక్రటరియట్ ముంగట్నే ఫోటో దిగుతారు కదా. ఇవి కేసీఆర్ కట్టిన ఆనవాళ్లే కదా. కమాండ్ కంట్రోల్ రూమ్ అయితేంది, సచివాలయాన్ని సందర్శించాలి కదా. ఈ మిస్ వరల్డ్కు సంబంధించిన కంటెస్ట్లు మొత్తం అద్భుతం అంటూ కితాబులు ఇచ్చారు. సెల్ ఫోన్లో బంధించి ముసిపోయి అందగత్తలు. రేపు ఎల్లుండి టీ హబ్ సందర్శన, 22న మిస్ వరల్డ్ టాలెంట్ ఫినాలే అంటూ కూడా చూస్తున్నాం. కేసీఆర్ హయాంలో కట్టించిన సెక్రటరియట్ వద్ద మిస్ వరల్డ్ పోటీల కంటెస్టెంట్లకు సంబంధించి చూస్తున్నా. నేనేమంటున్నా, కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తావు. ఎట్లా తీసేస్తావు? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ సారథ్యంలో జరిగింది. వీళ్ళంతా దొంగలు. కానీ కేసీఆర్ తయారు చేసిన వ్యక్తులే ఇప్పటి వరకు ఈ తెలంగాణలో లైవ్లో ఉన్నారు వాళ్ళందరూ. కేసీఆర్ తయారు చేయకుండా స్వతహా వచ్చిన వాళ్ళు ఉద్యమకారులు. కేసీఆర్ ప్రతి ఒక్కరిని తయారు చేసిండు ఈ తెలంగాణలో. ఈరోజు రాజకీయాలు చేస్తున్న 95% మొత్తం కూడా కేసీఆర్ తయారు చేసిన సైన్యం. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఆంధ్రాలో కడతావా? ఏం తీసేస్తావు ఆనవాళ్ళు? ఈ సెక్రటరియట్ను కూల్చేస్తావా? అక్కడ ఉన్న 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని తీసేస్తావా? అమరవీరుల స్మారక చిహ్నాన్ని ముట్టుకుంటావా? కమాండ్ కంట్రోల్ రూమ్ను ముట్టుకుంటావా? టీ హబ్ను ముట్టుకుంటావా? దాంతోపాటు జిల్లా కలెక్టరేట్లను ముట్టుకుంటావా? జిల్లా కమిషనరేట్లను ముట్టుకుంటావా? డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ముట్టుకుంటావా? కొంతమంది భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చిండు, ముట్టుకుంటావా? అమరవీరుల కుటుంబాలకు సంబంధించి కేసీఆర్ యాదొత్తాడు 10 లక్షలు ఇచ్చిండు, ఉద్యోగాలు ఇచ్చిండు, వాళ్ళను ఏం చేస్తావు? ఏ ఆనవాళ్ళు తీసేస్తుంది? ఎవరి వల్ల అవుతుంది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు జోలికి రావడం సూర్యు మీద ఉమ్ముత్తాం కదా, ఉమ్ముతే ఎవరి మీద పడుతుంది? అది ఉమ్మినోని మీదనే పడుతుంది. కేసీఆర్ను విమర్శించడం మానేసి ప్రభుత్వం మీద ఫోకస్ పెట్టుర్రి. కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తాం, ఏంటి తీసేయడం? ఒంటి మీద ఏమన్నా సొక్కానా తీసేయనీకి? అది ఒంటి మీద సొక్కా అనుకుంటారా తీసేయనీకి? అరే భయ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనీసం నీళ్ల కోసం తల్లాడిపోయినాం రా భయ్. నేను చెప్తున్నా కదా, మోటార్లు గాలిపోతుండే, సబ్ స్టేషన్ పోతుండే, ఆడికి పోయి ఊకే వైర్లు జరుపుతుండే, ఎకరానికి నీళ్ళు అందడానికి సావు పానే వచ్చేది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ లేకపోతే అటు ఆంధ్రప్రదేశ్ జిల్లాలకు సంబంధించి వెళ్తే అక్కడ అద్దాల లెక్క మెరిసేటి రోడ్లన్నీ, అద్దాల లెక్క మెరిసేటి. మన అక్కడ ఎప్పుడు సునామీ వచ్చినా మన పైసలన్నీ తీసుకుపోడాడ వంచుడు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులే కాంట్రాక్టర్లు ఎందుకు అయ్యలు? తెలంగాణలో ఎందుకు కాలేకపోయారు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పూర్తి ఈ తెలంగాణలో మొత్తం నీళ్లు మన కానుండి పోయే నీళ్ళనని దొబ్బిపోయి 3 పంటలు పండించుకుంటున్నారు వాళ్ళు. ఎవరు వాళ్ళ పెత్తందారి వ్యవస్థ చేసింది. అరే మనోడు ఉంటే మా ఇంటి మనోడు, ఇప్పుడు మన ఇంట్లో మనోడు ఉంటే మన ఇంటిని సగబెడతాడు. ఎవరు ఏ రూట్లో పోవాలి, ఎవరు ఎట్లా బాగుపడాలని. కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తా, కేసీఆర్ తీసేరు ఇక. ఇప్పుడు తీసేసి చూపెట్టుర్రు ఇక. ఎవ్వడి వల్ల కాదు, చెప్తున్నా కదా. కేసీఆర్ స్నానం చేస్తా అంటే ఊసిపోయి ఆయన నెత్తి మీద ఉండే బొచ్చుతో సమానం ఆయనను విమర్శించేటోళ్ళందరూ. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అనేట ఆయన అద్భుతం అండి. మీరు ఏమనుకుంటున్నారో ఏం కథనో నాకైతే అర్థం కావట్లేదు. ఏంది కేసీఆర్ గురించి అట వీళ్ళట ఏదో చేస్తారట, ఏదో అవుతుందట, ఓ లొల్లి లొల్లి పెడతారు సోషల్ మీడియాలో. కేసీఆర్ను తీసేస్తాం, కేసీఆర్ను తీసేస్తాం, కేసీఆర్. నిన్న.